రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు వీళ్ళందరినీ ఒక్కతనా చూడాలనుకుంటున్నా మీరు? సూసుడు కాదు, ఏకంగా కొడవళ్ళు చేతబట్టి వరి చేనులకు దిగిన రాళ్ళు, వరి పంటను కోసి వడ్లు తూర్పారబడుతుర్రు. అరే అంటే నేను చెప్తా నమ్ముతలేరు కదా, అయితే మీరే కళ్ళారా చూసి తరించుర్రి.
చెప్తే నమ్మలే కదా చూడురి, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, వానర వీరులంతా నడువులోంచి పొలంలో వరి కోతలకు వస్తున్నారు ఇట్లా.
కోటి తలంబరాలకు జై, కోటి తలంబరాల యజమానుకు జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగో అటుకెళ్ళి రాములవారు విశ్వామిత్రుడు నిలబడితే ఇటు వీళ్ళంతా వంగి వరి కోస్తున్నారు. ఈ దేవులేశం కట్టి వరిగోత కోసుడెనక పరమార్థం ఏందంటే వీళ్ళంతా రాబోయే రాములవారి కళ్యాణానికి కోటి తలంబ్రాల కోసం కోతకొచ్చిన వరి పంట కోస్తున్నారు ఇట్లా.
ఈనాడు కోటి తలంబరాల మహాయజ్ఞమును ప్రారంభిస్తూ మరి చక్కని ఆ యొక్క విత్తనాలను మేము పంటను కోసి భక్తులకిచ్చి గోటితో ఒలిచి రాముల వారి కళ్యాణానికి పంపిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం కాడ శ్రీకృష్ణ చైతన్య సంఘమోళ్ళు ఇక ప్రతిసారి వేసినట్టే ఈ తాప కూడా రాములవారి గోటి తలంబ్రాల కోసం వేసిన పంట ఇది. ఇక పురుగు మందులు ఏం వేయకుండా నిగాసుగా పెంచిన పంట ఇది. ఇక కోతకొచ్చిన ఈ పంటను రాజమండ్రి జానపద కళాకారులను పిలిపించి పూజలు చేసి కోపిచ్చిర్రు.
మహాయజ్ఞమునకు జయము, కోటి తలంబరాల మహాయజ్ఞమునకు జయము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోసిన వరిని ఇక ఆడిదాన్నే దులిపి కొన్ని వడ్లను పట్టుకొచ్చి రాములవారి పాదాల కాడ పెట్టి మొక్కిరు.
శ్రీరామ్ జై రామ్ జై శ్రీరామ్ జై రామ్ జయ జై.
ఇక ఈ పంటంతా గోపిచ్చి వచ్చిన వడ్లను ఐదు రాష్ట్రాలకు పంపి గోటితోటి ఒలిపిచ్చి ఒంటిమిట్టల, అయోధ్యల, భద్రాచలం అసొంటి పుణ్యక్షేత్రాలకు రాములవారి లగ్గం నాటికి పంపిస్తారట.
కోటి తలంబరాల మహాయజ్ఞంలో మరి కోతలు కోసి ఆ యొక్క ధాన్యాన్ని తీసుకుని విత్తనాలు ఒలిచి గోటి తలంబరాలు తలంబరాలుగా చేసి స్వాములు రాముల వారికి సమర్పించుతున్నాము. ఇదే విధముగా భద్రాచలంలో కళ్యాణ మహోత్సవానికి అలాగే ఒంటిమిట్ట రాముల వారి కళ్యాణానికి మేమే వేషధారులతో వెళ్ళి ఆ యొక్క రాముల వారి గోటి తలంబరాలు సమర్పించదము.
ఇక ఇట్లా యేసుడు ఇది పదిహేనోసారట. కానీ ఇట్లా దేవుళ్ళ కాస్ట్యూమ్లు వేసుకొని రాములవారి పాటలు అందుకొని పొలంలో కోతలు కోస్తుంటే ఇక చూసేటోళ్ళందరికీ ముద్దుగా అనిపించిందట.